నమస్తే. నవంబర్ 26 మార్గశిర మాస బుధవారం శుక్లపక్ష షష్ఠి రాత్రి 7:14 వరకు, తదుపరి సప్తమి. శ్రవణ నక్షత్రం రాత్రి 9:56 వరకు, తదుపరి ధనిష్టా నక్షత్రం. దుర్ముహూర్తం పగలు 11:24 నుండి 12:09 మధ్య కలదు. సుబ్రహ్మణ్య షష్ఠి కావడి మహోత్సవ పర్వదినం. బుధవారం శ్రవణ నక్షత్రం చత్రయోగం రాజ్యలాభం, ధనిష్ట మిత్రయోగం కార్యసిద్ధి కనుక ప్రయాణాలు అనుకూలం. హేమంత ఋతువులో మొదటి మాసమైన మార్గశిర మాసంలో నందవ్రజమైన బృందావనములో కుమారీమణులు నేతితో తయారు చేసిన దైవప్రసాదం ఆహారంగా స్వీకరిస్తూ కృష్ణుడు తమ భర్త కావాలని కాత్యాయని వ్రతం చేశారు. ఈ వ్రతం చేసిన వారికి అభీష్టాలు తప్పకుండా నెరవేరుతాయని శ్రీకృష్ణుడు గోపికలతో స్వయంగా చెప్పాడు. అంతటి మహావ్రతాన్ని మార్గశిర మాసం మనకు అందించింది. గోపికలు ఈ వ్రతం చేసి శ్రీకృష్ణుడి అనుగ్రహం పొందారని గురువచనము. ఒకప్పుడు తారకుడు అనే రాక్షసుడు రుద్రవీర్య సముద్భవుడైనటువంటి కుమారుడి చేతిలో మరణం పొందేలా బ్రహ్మ దగ్గర వరం పొందుతాడు. వీరిని సంహరించడానికి రుద్రవీర్యాన్ని దేవతలు గంగానదిలో ప్రవేశపెట్టగా కుమారస్వామి గంగానదిలో గల రెల్లుగడ్డులో ఉద్భవించాడు కనుక శరవణభవుడయ్యాడు. కుమారస్వామికి అరుంధతి తప్ప సప్త ఋషుల భార్యలు 6 మంది వచ్చి పాలిచ్చి పెంచడం వలన షణ్ముఖుడయ్యాడు. ఈ 6 మంది ఋషుల భార్యలను కృతికలు అంటారు కనుక కార్తికేయుడయ్యాడు. ఈయన సంభవించిన తిథి మార్గశిర మాస శుక్లపక్ష షష్ఠి. సత్సంతానం కోసం కుమార సంభవం కథ వినినా చదివినా లేదా వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి వారిని తెల్లని పూల చేత పూజించి సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రాలతో అష్టకాలతో మనసారా పూజించి నువ్వుల పప్పు బెల్లము దంచి చిమిలిని తయారు చేసి నివేదించి ప్రసాదంలో స్వీకరిస్తే జాతక చక్రంలో గల కుజదోషం పూర్తిగా నివారించబడి ఆలస్యమవుతున్న వివాహాలకి త్వరగా అనుకూలమైన సంబంధాలు కుదురుతాయి. అంతేకాకుండా పుత్ర సంతానం కోసం ఎదురుచూస్తున్న వారికి తప్పకుండా పుత్రభాగ్యం కలుగుతుంది. జై శ్రీరామ్.